K C R Delhi పర్యటన తరువాత గులాబీ ముఖ్య నేతలు అంతా ఎందుకు గప్చిప్ అయ్యారు? CM KCR ఢిల్లీ పర్యటన తరువాత గులాబీ శ్రేణుల్లో పరిస్థితి గుంభనంగా మారింది. సీనియర్లు మొత్తం సైలెంట్ అయ్యారు. అసలేమిటి దీనికి ప్రధాన కారణం? ఎందుకు ఈ పరిస్థితి? చీటికి మాటికి అవకాశం దొరికితే మైకులు అందుకొని BJP పై అస్త్రాలు సంధించే పార్టీ సీనియర్లు మొత్తం నిశ్శబ్ద వాతావరణంలో పడిపోయారు. ఇదే ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ఢిల్లీ నుంచి రావడంతోనే CM KCR ఫామ్ హౌస్కు వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగిందనే విషయం ఇప్పుడు పార్టీ ముఖ్య నేతలకు కూడా తెలియదు. ఢిల్లీ పరిణామాలు ఏం జరిగాయి, ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయి అనేది పార్టీ నేతల్లో జరుగుతున్న చర్చ. మొన్నటిదాకా BJP ని దుమ్మెత్తిపోశారు. మున్సిపల్ ఎన్నికలకు అమిత్ షా, కేంద్ర మంత్రులు ఎందుకు వచ్చారు అంటూ సీఎంతో సహా మంత్రులంతా ప్రశ్నించారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో BJP నే ప్రధాన శత్రువుగా మారింది. ఎన్నికలు ముగిశాయి. ఆ తరువాత CM KCR ఉన్నపలంగా ఢిల్లీ బాట పట్టారు. నిన్నటి దాకా తిట్టిపోసిన కేంద్ర మంత్రుల దగ్గరకు వెళ్లారు. ప్రధానితో పాటుగా కేంద్ర మంత్రులు అమిత్ షా, గజేంద్ర సింగ్ షెకావత్, పూరిని కలిశారు. అసలు కారణాలు ఎవరికీ అంతు చిక్కకుండానే ఉన్నాయి. Pragathi Bhavan నుంచి విలువైన ఫైళ్లు కేంద్రం చేతుల్లోకి వెళ్లడంపై కూడా ఢిల్లీ నుంచి రాగానే CM KCR ఫైర్ అయినట్లు చెప్తున్నారు. అందుకే ఢిల్లీ నుంచి Pragathi Bhavan రాకుండా డైరెక్ట్గా ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. ఇంకా కేటీఆర్ కూడా ఢిల్లీ విషయాలను మంత్రిగా కాన్వాయ్తో కాకుండా ఒంటరిగా ఫామ్ హౌస్కి వెళ్ళి తెలుసుకోవడం కూడా చర్చనీయమైంది. ప్రతిసారి BJP పై విరుచుకుపడడం గులాబీ నేతలకు పరిపాటే. కానీ ఈసారి మాత్రం ఢిల్లీ పర్యటన పార్టీలో నిశ్శబ్ద వాతావరణాన్ని నెలకొల్పింది. టీఆర్ఎస్ మంత్రులు కేటీఆర్, ఎర్రబెల్లి దయాకర్, తలసాని శ్రీనివాస్ వంటి వారితో పాటుగా సీనియర్లు అంతా నోరెత్తడం లేదు. కనీసం సీఎం ఢిల్లీ టూర్పై ఎలాంటి ప్రస్తావన లేదు. ఎందుకు వెళ్లారు, కేంద్రం నుంచి ఎలాంటి సమాధానం వచ్చింది అనే అంశంపై కనీసం గుసగుసలు కూడా చెప్పుకోవడం లేదు. పార్టీ సీనియర్లను సైలెంట్గా ఉండాలి అంటూ గులాబీ బాస్ నుంచి ఆదేశాలు వచ్చినట్లు చెప్తున్నారు. మరోవైపు ఢిల్లీ టూర్పై ప్రతిపక్షాలు విమర్శలు చేస్తుంటే టీఆర్ఎస్ నేతలు సమర్థించుకోవడం మొదలుపెట్టారు. కేంద్రంతో చాలా పనులు ఉంటాయని, ప్రధానిని కలిసి వస్తే ఎందుకు చర్చ అంటూ కొట్టిపారేస్తున్నారు. ఈసారి ఆరోపణలపై జూనియర్లతో సమాధానం చెప్పిస్తున్నారు. బాల్కా సుమన్తో ప్రెస్ మీట్ పెట్టించారు. అంతేకాని ప్రతిసారి రెచ్చిపోయినట్లుగా మంత్రి కేటీఆర్, తలసాని శ్రీనివాస్ వంటి ఇతర మంత్రుల బృందమే బయటకు రాలేదు. ఎదురు దాడులు చేసే నేతలు ఒక్కసారిగా ముఖం చాటేశారు. తప్పలేని పరిస్థితుల్లో జూనియర్లను మీడియా ముందుకు పంపుతున్నారు.
రాష్ట్రంలో గులాబీ శ్రేణుల్లో సమాధానం దొరకని పరిస్థితులు తలెత్తుతున్నాయి. అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఉంటున్నారు. సీఎం ఆకస్మిక పర్యటనపై గందరగోళం నెలకొంది. అంతేకాకుండా సీఎం రాష్ట్రానికి వచ్చిన కొద్ది గంటల్లోనే కేంద్రం నుంచి కాళేశ్వరం మూడో టీఎంసీపై ముందుకు వెళ్ళవద్దు అంటూ సూచించారు. అటు ఆంధ్రప్రదేశ్కి అండగా ఉంటూనే తెలంగాణపై ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. కానీ రాష్ట్రం నుంచి మాత్రం సరైన సమాధానం కేంద్రానికి వెళ్ళడం లేదు. దీంతో కేంద్రంతో ఏం జరిగింది అనే అంశంపై చర్చించుకుంటున్నారు. మరోవైపు కేంద్రం నుంచి రావాల్సిన సాయం అందడం లేదు. వరద సాయంపై ఎంత మొత్తుకున్నా బతిమలాడినా ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. పంటల నష్టం కూడా అదే పరిస్థితి. ఈ నేపథ్యంలో కేంద్ర వ్యవహారంపై అసంతృప్తి ఉన్న గులాబీ అధిష్టానం మాత్రం మౌనం పాటించడం పార్టీ నేతలను ఇరుకున పెడుతుంది. ఢిల్లీ వెళ్లిన CM KCR రైతుల అంశంపై కేంద్రాన్ని నిలదీస్తారు అని భావించారు. దీనికి రాష్ట్రంలోని పార్టీ శ్రేణులు కూడా మరోసారి నిరసనలకు దిగాలి అని సిద్ధమయ్యాయి. ఢిల్లీ బార్డర్లో ధర్నా చేస్తున్న రైతులకు మద్దతుగా సీఎం కేంద్రాన్ని అడుగుతారు అనుకున్నారు. అక్కడ ఏమైందో కానీ ఆ అంశమే లేదు. భారత్ బంద్ రోజు నిరసనలో పాల్గొన్న టీఆర్ఎస్ నేతలు ఇప్పటి వరకు మళ్ళీ ఆ ఊసెత్తడం లేదు. అసలే అది రైతుల అంశం, ఇప్పుడు అది మరింత అగ్గిరాజుకుంది. ఈ సమయంలో అన్ని రాష్ట్రాల్లో మద్దతు పెరుగుతోంది. కానీ టీఆర్ఎస్ నుంచి మాత్రం మళ్ళీ ఎలాంటి ఆదేశాలు రావడం లేదు. ఢిల్లీకి వెళ్లిన CM KCR కేంద్రంతో ఈ విషయమే చర్చించలేదని స్పష్టమవుతుంది. ఒకవేళ చర్చిస్తే దాన్ని చాలా ప్రచారం చేసుకునేవారు. రైతు బాంధవుడిగా సీఎం కేసీఆర్ను అభివర్ణించుకుంటారు. కానీ అదేమీ లేదనేది తెలిసిపోతుంది. మరి ఇప్పుడు రైతుల అంశంలో ఏం చేస్తారు అనేది అటు పార్టీ శ్రేణులకు కూడా అంతు చిక్కడం లేదు. రాష్ట్రంలో పాలనా యంత్రాంగం పడకేసింది. అధికారులు కనీస విధులకు కూడా దూరమయ్యారు. ఐఏఎస్ల మధ్య విభేదాలు మరింత రాజుకుంటున్నాయి. ఎవరి పనుల్లో వారు కూడా శ్రద్ధ చూపించడం లేదు. సిఎస్ వ్యవహారంపై తిరుగుబాటు మొదలయ్యింది. సీఎం కేసీఆర్కు ఐఏఎస్లు లేఖ రాయడంతో సిఎస్ కూడా వారిపై పగ పెంచుకుంటున్నారు. మరోవైపు సిఎస్ అంశంలో CM KCR కూడా సీరియస్గా ఉంటున్నారు. ధరణి పోర్టల్ విఫలం, ఎల్ఆర్ఎస్ వంటి అంశాల్లో సిఎస్ నిర్లక్ష్య వైఖరిని బయటపడేశాయి. కానీ ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అనే అంశంపై సీఎం దృష్టి సారించినట్లు అధికార వర్గాల్లో చర్చించుకుంటున్నారు. టీఆర్ఎస్ రాజకీయ నేతలకు నామినేటెడ్ ఆశలు మొదలయ్యాయి. ఎలాగూ నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు వెల్లడైంది. దీంతో చాలా ఏళ్ల నుంచి ఒక్క పోస్టు కోసం ఎదురు చూస్తున్న వారంతా నేతల దగ్గరకు పరుగులు తీస్తున్నారు. కానీ వారి దగ్గర కూడా ఏం సమాధానం రాకపోవడంతో పెద్ద సారుని కలవాలి అని తహతహలాడుతున్నారు. కానీ CM KCR అపాయింట్మెంట్ దొరకడం ఎలాగో తెలియడం లేదు. CM KCR ఫామ్ హౌస్కు వెళ్ళిపోయారు. ఢిల్లీ నుంచి రాగానే అటే వెళ్ళారు. మంత్రి కేటీఆర్ను కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నా సాధ్యం కావడం లేదు. మంత్రి దగ్గర నుంచి హామీ రావడం లేదు. ఎవరికి వస్తుందో ఎవరికి ఇస్తారో కూడా తెలియని పరిస్థితులు. కొంతమందికి మంత్రి కేటీఆర్ నుంచి హామీ వచ్చినా ఇప్పుడు ఏ మేరకు ఫలిస్తుందో తెలియడం లేదు. ఈ నేపథ్యంలో గులాబీ అధిష్టానాన్ని కలుసుకోవడం ఎలాగో తెలియక Pragathi Bhavan ఎదుట పడిగాపులు పడుతున్నారు. వారికి పెద్ద సారును కలిసే అవకాశమైనా దొరుకుతుందో లేదో చూడాల్సిందే పాపం. మొత్తం మీద Pragathi Bhavan నుండి కీలకమైన సమాచారం కేంద్రానికి చేరింది అని, అదే కేసీఆర్కి పెద్ద తలనొప్పిగా మారింది అని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు తెలంగాణ BJP రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ సైతం కేసీఆర్ ఎన్ని పొర్లు దండాలు పెట్టినా జైలుకు వెళ్లడం మాత్రం ఖాయం అని పదే పదే వ్యాఖ్యానించడం, ఇవన్నీ చూస్తుంటే ఏదో జరుగుతుంది అనే అనుమానాలు కలగక మానవు. అందుకే గులాబీ సీనియర్లు మొత్తం సైలెంట్ అయ్యారు అని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ముందు ముందు కేసీఆర్ పరిస్థితి ఏంటో తెలియాలి అంటే మరి కొంత సమయం ఆగాల్సిందే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.